రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల మూడవ రాశి మిథున రాశి. కన్యా మిథునయోర్ బుధ. ఈ మిథున రాశికి అధిపతి బుధుడు. అయితే ఈ రాశికి శుక్రుడు, బుధుడు, కుజుడు, కేతువు ఈ నాలుగు గ్రహాలు బాగున్నాయి. ఎనిమిది గ్రహాల్లో నాలుగు గ్రహాలు బాగున్నాయి. ఈ నాలుగు గ్రహాలు కూడా ఎట్లా ఉన్నాయంటే కుజకేతువులు కలిసి ఉండటం చేత చాలామందికి నష్టం కనపడుతుంది. గోచార రీత్యా ఈ మిథున రాశికి నష్టం లేదు. కుజకేతువులు ఇద్దరు కూడా లాభంలోనే ఉన్నారు, ఇబ్బంది పెట్టేవాడు కాదు. ఇల్లు కొనుక్కోవాలన్నా, పొలాలు కొనుక్కోవాలన్నా, స్థలాలు కొనుక్కోవాలన్నా, మీ ఆస్తులు ఎవరి చేతిలో ఉన్నా, కబ్జాలో ఉన్నా కాదు, అల్ల అన్నదమ్ములు కానీ, మరి కుటుంబ సభ్యులు కానీ, జ్ఞాతుల్లో కానీ ఆస్తులు పేచీలు పడి కోర్టుకు ఎక్కి మరి విభజన కాక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ, మీ ఆస్తులు మీకు స్వాధీనం కావటానికి కానీ, కొత్తవి కొనుక్కుంటానికి కానీ, కొన్న తర్వాత వెంటనే దాన్ని మూడు రెట్లు రేటు పెరగడానికి కానీ, తర్వాత మీ దగ్గర డబ్బులు లేకుండా అప్పు చేసి కొన్నా కూడా అప్పు తీరడం కానీ, అన్ని విధాలా చాలా బాగున్నది అని చెప్పాలి. భూముల విషయంలో కేతువు చాలా మంచి స్థితిలో ఉన్నాడు. కేతువు నీకు మంచి జ్ఞానాన్ని కలుగజేస్తాడు. ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎట్లా డీల్ చేయాలి, ఎట్లా చేస్తే నువ్వు బాగా అందరితో మంచిగా మెలిగి నీ స్వ నీ యొక్క పరిస్థితిని చక్కదిద్దుకోగలుగుతావు అనే దాంట్లో కూడా నీకు మంచి జ్ఞానాన్ని కేతువు కలుగజేస్తాడు. తర్వాత శుక్రుడు ద్వాదశంలో మరి శుక్రుడు కూడా బాగున్నాడు. మరి స్వక్షేత్రంలో ఉన్నటువంటి శుక్రుడు కానీ, ద్వితీయంలో ధనాధిపతి అయినటువంటి గురువు కానీ, తర్వాత ద్వితీయంలో ఉన్న తృతీయ జన్మంలో ఉన్న గురువు కానీ, ద్వితీయంలో ఉన్న బుధుడు కానీ, తృతీయంలో కుజకేతువులు కానీ, వీళ్ళంతా కూడా చాలా బలవత్తరంగా ఉన్నారు. అయితే మరి నాలుగు గ్రహాలు పూర్తిగా బాగున్నాయి. ఎంత బాగున్నది అనుకున్నా కూడా నమ్మటానికి వీలు కానటువంటి రోజులు. మరి పరిస్థితి ఎట్లా ఉంది అంటే, మన మిత్రుడు అనుకోండి, ఆ మిత్రుడు కూడా ఎట్లా ఉంటాడంటే తాగటానికి పాలే ఇచ్చాడా, విషం ఇచ్చాడా అనుమానించాల్సిన పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు చూడండి, పాకిస్తాన్కి మనకు బహిర్గత యుద్ధం సరాసరి కొట్టుకోలే, కానీ అంతర్యుద్ధం. ఈ అంతర్యుద్ధం ఎంతవరకు వచ్చింది అంటే, మొన్న రెండు వందల ముప్పై మంది అక్కడ అలహాబాదులో విమానం కూలి చచ్చిపోయినారు అంటే, ఎవరు ఉగ్రవాదుల పని అనేటువంటిది కొద్దిగా వార్త బయటకు వస్తుంది. వీళ్ళు ప్రతి చోట ఉంటున్నారు. ఎందుకంటే చీమలు పెట్టిన పుట్టట పాములకి ఉపయోగపడదుట. అట్లాగే మంచి వాళ్ళని కూడా దరిద్రాన్ని బట్టి, ఇబ్బందుల్ని బట్టి వాళ్ళని కలుపుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి మన భారతదేశంలో మన చేతనే దురాగతమైన పనులు చేయించేటువంటి ఉగ్రవాద సంస్థ తయారైంది. దీనివల్ల సమస్యలు బాగా ఎక్కువయ్యే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఎంత ఇదిగా ఉన్నా కూడా బాగున్నదే అని నమ్మొద్దు. మరి ఎట్లా ఉంటుందంటే పరిస్థితి, ఒక్కోడు ఏం చేస్తాడు చూస్తుంటాను వ్యాపారస్తుల్లో, డబ్బులు తీస్తాడు, జేబు నుంచి గబగబా లెక్క పెడతాడు, అటు ఇటు చూస్తాడు, మళ్ళీ జేబులో పెట్టుకుంటాడు, మళ్ళీ ఐదు నిమిషాలు తీసి మళ్ళీ జేబు నుంచి లెక్క పెడతాడు, జేబులో పెడతాడు. అది చూస్తే మనం కొంతమంది ఏందిరా వీడి అలవాటు అనుకుంటాం. ఒక్కోడు ఏం చేస్తాడు, కాళ్ళు ఇట్లా లాగుతాడు అంటాడు, మళ్ళీ అంతటితో అంటాడు. అట్లా పిచ్చి శాస్త్రంలాగా ఈ కుజ కుజకేతువులు కలవటం వల్ల ఇట్లాంటి రకరకాలైన సమస్యలు, ఎప్పుడూ లేని కొత్త సమస్యలు తయారవుతున్నాయి. తర్వాత ఆరు గ్రహాలు పాపగ్రహాలు చేరటం, యుద్ధాలు పెరగటం. అయినా ముఖ్యంగా చెప్పబోతుంది ఏంటంటే బంగారం డెబ్భై నుంచి డెబ్భై సంవత్సరంలో తులం ఎనభై రూపాయలు ఉంది, ఇప్పటికి లక్ష రూపాయలకు వచ్చేసింది. అయితే పెరిగిన బంగారం ఏమన్నా ఒక ఇరవై వేలు ఎక్కడన్నా తగ్గిందంటే తగ్గలే, ఒక వెయ్యో రెండు వేలు తగ్గుతుంది, లేదా ఐదు వేలు తగ్గుతుంది, మళ్ళీ పెరుగుతూనే ఉంది, అట్టాగే పెరుగుతూనే పోతుంది. చాలామంది అనుకుంటున్నారు బంగారం ఇక పెరగదేమో, తగ్గుతుందేమో, ఇంత పెరిగిందిగా విపరీతంగా పెరిగింది తగ్గుతుంది అని ఎదురు చూస్తున్నారు. తగ్గటం అంటూ జరగాలి అంటే జరగదు, అది నిఖరం. కారణం ఏంటంటే యుద్ధాలు వచ్చేప్పటికల్లా పెట్రోల్ దగ్గర నుంచి, డీజిల్ దగ్గర నుంచి, గ్యాస్ దగ్గర నుంచి, కిరోసిన్ దగ్గర నుంచి యుద్ధానికి వాడుకునేవి ఇవన్నీ. తర్వాత ప్రతి వస్తువు మరి ఎక్స్పోర్టు ఇంపోర్టు వెళ్ళేది కానీ మళ్ళీ దిగుమతి కానీ, ఎగుమతి దిగుమతి వస్తువుల్లో పెట్రోల్ రేటు ధర పెరిగినప్పుడు ట్రావెలింగ్ ఛార్జీలు పెరుగుతాయి. ట్రావెలింగ్ ఛార్జీలతో పాటు మరి వస్తువు యొక్క యొక్క విలువ పెరుగుతుంది. ప్రతి వస్తువు ఆ తినే వస్తువు దగ్గర నుంచి ఉప్పు దగ్గర నుంచి అన్నీ పెరిగేటప్పుడు బంగారం తగ్గుతుంది అన్నమాట అది నిజం కాదు. బంగారమే కాదు, ఏది తగ్గదు. ఏది తగ్గదు కదా అని ఇష్టం వచ్చిన ప్రవర్తన చేయకూడదు. అయినా తొమ్మిది గ్రహాలు ఉన్నాయండి. ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పేది దేనికంటే బాగున్న గ్రహాలు నాలుగు, శుక్రుడు, బుధుడు, కుజుడు, కేతువు. ఎనిమిది గ్రహాల్లో నాలుగు గ్రహాలు బాగున్నాయి. ఈ నాలుగు గ్రహాలని సద్వినియోగం చేసుకోవాలి. అయితే ఎనిమిది గ్రహాల్లో నాలుగు గ్రహాలు బాగున్నాయి. మరి మిగతా బాగుండకపోతే ఏమిటయ్యా అంటే, మానవుడికి చెవులు రెండు ఉన్నాయండి, ముక్కులు రెండు నాలుగు, మరి కళ్ళు రెండు ఆరు, నోరు ఒకటి ఏడు, మరి ఒంటేలు ఒకటి ఎనిమిది, రెండేళ్ళు ఒకటి తొమ్మిది. చెవులు పనిచేయకపోయినా, కళ్ళు పనిచేయకపోయినా, ముక్కులు శ్వాస పీల్చలేకపోయినా, మరి కళ్ళు సరిగా చూడలేకపోయినా, చెప్పిన మాట వినపడకపోయినా, వెనక నుంచి లారీ వస్తుందండి, వాడు హార్న్ కొడతాడు, నడ్డు నడ్డు రోడ్డు మీద నుంచి వెళ్తూ ఉంటాం. మరి మనం ఆలోచన మనస్సు ఎక్కడో ఉండేటట్లయితే, మనకేదో బాధ ఉండి బాధలో అక్కడ ఆలోచిస్తూ ఉంటే వాడు హార్న్ కొట్టింది వినపడే పరిస్థితుల్లో కూడా మనం వినిపించుకోక దాని కింద పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి మానవుడికి నవరంధ్రాలు ఉన్నాయి, అట్లాగే నవగ్రహాలు ఉన్నాయి. ఈ నవరంధ్రాలు పనిచేస్తేనే మనం బతకగలం. ఏదైనా సరే ఏ ఒక్కటి పని చేయకపోయినా ఇబ్బంది. కాబట్టి అన్ని గ్రహాలు బాగుండాయి, బాగుండాలి. అన్ని గ్రహాల్లో మంచివాడు ఏం చేస్తాడంటే, ఓ దెబ్బ కొట్టాడు అనుకోండి, వాడి కర్మ వాడు అనుభవిస్తాడంటాడు. దుర్మార్గుడు ఏం చేస్తాడు? కొట్టక్కర్లా, వాడు చేసే పనిని విమర్శించి చూశాడనుకోండి, వాడు వెంటనే తిరుగుబాటు చేస్తాడు. కారణం ఏంటంటే, నేను చేసే దొంగతనాన్ని వీడు చూస్తున్నాడు, నన్ను పట్టిస్తాడేమో, ముందు వీడిని లేకుండా చేద్దామని చూస్తాడు. కాబట్టి పాపగ్రహాల కలయిక, పాపగ్రహాల యొక్క బలం ప్రతి వ్యక్తిలో ఇవాళ ఎట్లాంటి పరిస్థితి వచ్చిందంటే, తనకంటే తక్కువ వాడిని చూసి సంతోషించడం కాదు జరుగుతుంది, తనకంటే ఎక్కువ వాడిని చూసి వాళ్ళలాగా మనం ఎట్లా అవుతాం అనుకుంటే దురాగతం చేస్తేనే పై పైకి పోతాం. కింద వాడిని చూసి సంతోషిస్తే కిందవాడికి మనం సహాయం చేస్తాం. అట్లాగే ప్రపంచ దేశాలు కూడా అట్లాగే తయారైనాయి. ఏమిటంటే వాళ్ళ యొక్క స్వభావం ఏమిటి? మరి నాలుగు చిన్న దేశాలు కలిసి బాగా సంపాదిస్తూ ఉన్న పెద్ద దేశాన్ని నాశనం చేద్దాం, అయితే వాడు నాశనం అయిపోతే మనం పైకి వస్తాం. అట్లాగే ధనికుడిని నాశనం చేస్తే పేదవాడు పైకి వస్తాడు. ఇట్లాంటి దురాగతమైనటువంటి మనస్తత్వాల వల్ల ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? గ్రహాల యొక్క మార్పు వల్ల వస్తున్నాయి. కాబట్టి ప్రతివాడు కూడా ఏం చేయాలి అంటే, ముందు మీ జాతకాన్ని చూపించుకోమని ఎప్పుడూ నేను చెప్తున్నా. ఈ మాట ఏదో మరి కమర్షియల్ దృష్టితో మాత్రం కాదు.
కమర్షియల్ దృష్టి కాకుండా మీ జాతకాలు జాగ్రత్తగా చూపించుకోమని చెప్పే ఉద్దేశం ఏమిటంటే, లాభం పొందక్కర్లా, నష్టపడకుండా ఉంటే చాలు, ఉన్నది శాంతం పోగొట్టుకోకుండా ఉంటే చాలు. అరవై సంవత్సరాలు కష్టపడ్డ వ్యక్తి మొత్తం పోయిన తర్వాత మళ్ళీ మనిషిగా తిరగలుగుతాడా, సంపాదించగలుగుతాడా? ఇట్లాంటి పరిస్థితులు చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి ప్రత్యేకించి విమర్శించి చెబుతూ ఉన్నాను. ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంది, కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. స్వస్తి.